కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. జనాభా లెక్కలతో పాటే కులగణన చేయాలని స్పష్టం చేసింది. అలాగే సిల్లార్ షిల్లాంగ్ కారిడార్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో నూట పదహారు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో కారిడార్ నిర్మాణం జరగనుంది. చెరుకు పంటకు కనీస మద్దతు ధర పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. క్వింటాకు మూడు వందల యాభై ఐదు రూపాయల ఎఫ్ఆర్పీని పెంచింది. అంతేకాకుండా అస్సోం మేఘాలయ మధ్య కొత్త హైవే నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే జనాభా లెక్కలతో పాటే కులగణన అని కేంద్ర కేబినెట్ నిర్ణయంతో ప్రతిపక్ష పార్టీల నోర్లకు తాళం పడినట్టే అని ప్రజలు భావిస్తున్నారు. ఇక దీనిపై Congress party M P Chamala Kiran Kumar Reddy, T P C C Mahesh Kumar Goud స్పందించారు. కేంద్ర కేబినెట్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన చేయాలని నిర్ణయించడం ఇది హర్షించగా విషయం. దీనికి కారణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. దేశంలోనే రాహుల్ గాంధీ గారి ఆదేశం మేరకు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో కులగణన చేపట్టి ఏ జనాభా ఎంత శాతం ఉంది, ఏ కులం వారు ఎంత శాతం ఉన్నారని తేల్చెప్పినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. రాహుల్ గాంధీ యొక్క ఆలోచన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ సభ్యులు నిర్ణయం తీసుకొని దేశంలోనే స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో కులగణన చేయడం జరిగింది. దాంతోపాటు నలభై రెండు శాతం పాటు రిజర్వేషన్ బీసీలకు ఇస్తూ కూడా చట్టం చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన దరిమిలా ఇలా కేంద్ర
ఢిల్లీలోని ఎన్డీఏ ప్రభుత్వం క్యాబినెట్లో కులగణన చెయ్యాలి అన్న ఆలోచనను మేము ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ సంవత్సరన్నర పాలనలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు కులగణన చెయ్యాలని రాహుల్ గాంధీ గారు కశ్మీర్ కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ఆ రోజున్న పరిస్థితులను గమనించి ప్రభుత్వానికి కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టాలని, పార్లమెంట్లో బిల్లు పెట్టి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే మేము ఇక్కడ అసెంబ్లీలో ఇక్కడ క్యాబినెట్లో ఆమోదం చెంది ఆమోదం చేయించుకున్నామో దాన్ని మీరు అప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ
आज दिनांक तीन तीस चार दो हज़ार पच्चीस के दिन प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में राजनीतिक विषयों की कैबिनेट समिति ने यह निर्णय लिया है कि जातियों की गणना को आने वाली जनगणना में सम्मिलित किया जाए। यह इस बात को दर्शाता है कि वर्तमान सरकार देश और समाज के सर्वांगीण हितों और मूल्यों के लिए प्रतिबद्ध है, जैसे कि पहले भी जब समाज के गरीब वर्गों को।
ఓకే, ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అంటే ఈ చెరుకు మద్దతు ధర కానివ్వండి, లేదా దీనికి సంబంధించి ఇంకా వేరే ఎటువంటి అంశాలపైన చర్చించారు కేబినెట్ సమావేశంలో?
స్రవంతి, ఏదైతే కొద్దిసేపటి క్రితమే కేంద్ర కేబినెట్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం ముగిసింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైతే గత కొంతకాలంగా కూడా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో కులగణన జరగాలని చెప్పేసి ఒక డిమాండ్ తెర మీదకి రావడం జరిగింది. ఈ డిమాండ్ నేపథ్యంలోనే ఈరోజు జరిగిన సెంట్రల్ కేబినెట్ కమిటీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ప్రధానంగా ఈ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే జనగణనతో పాటుగా కులగణన కూడా జరపాలని చెప్పేసి కూడా ఈ నిర్ణయం ఉంది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా కూడా ఏవైతే కుల సంఘాలు ఉన్నాయో, కొన్ని రాజకీయ పార్టీలు గత కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నాయో కులగణన జరపాలని చెప్పేసి, ఆ డిమాండ్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో రాజకీయ పరంగా చూసుకుంటే కనుక కులగణన అనేది చాలా సీరియస్ ఇష్యూగా మారింది. దీని మీద కేంద్రం మీద ఒత్తిడి కూడా పెరుగుతుంది. కొన్ని రకే కొన్ని బీజేపీతర రాష్ట్రాలు ఏవైతున్నాయో అవి కులగణనకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం కూడా చేశాయి. చేసి కేంద్ర పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరిగింది. అయితే దీన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు కూడా సీరియస్గా తీసుకోలేదు. కానీ ఎప్పుడైతే పహల్గాం దాడి తర్వాత రా దేశంలో అనేక డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో ముందుగా రాజకీయ పరంగా ఏదైతే ప్రతిపక్షాల నోళ్లు ముయించే దిశలోనే ముందుగా ఈ కులగణనకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనారిటీలు ఉన్నారో వాళ్ళ జనాభా ఎంత అనేది బయటికి వస్తుంది. తద్వారా వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్స్, వాళ్ళకి ఇచ్చే ఆర్థిక లబ్ధి అన్నీ కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది. సో ఈ కులగణనతోని ప్రతిపక్ష పార్టీల నోళ్లు మోయించింది కేంద్ర కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి మనం భావించాల్సి ఉంటుంది. మరోవైపు చూసుకుంటే కనుక ఇందులో ఈరోజు జరిగిన కేబినెట్ కమిటీ సమావేశంలో మరో మరో కీలక నిర్ణయం చెరకు మద్దతు ధర పెంచడం. చెరకు మద్దతు ధర మూడు వందల యాభై ఐదు రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో చెరకు రైతులకు కూడా ఒక ఊరట లభించినట్లయింది.
సో ఈ కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాల్లో ప్రధానంగా ఈ రెండు ఉన్నాయి. తర్వాత మనకి షిల్లాంగ్ షిల్లింగ్ ఏదైతే క్యారిడార్ ఉందో ఆ క్యారిడార్ కావచ్చు, అదేవిధంగా మరికొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కానీ ప్రధానంగా చూసుకుంటే కనుక కులగణన మీద తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు ప్రధానంగా దేశవ్యాప్తంగా చర్చకు రాబోతుందని చెప్పొచ్చు. Sravanthi.
Thank you Srinivas. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. జనాభా లెక్కలతో పాటే కులగణన చేయాలంటూ స్పష్టం చేసింది. అలాగే సిల్లార్ షిల్లాంగ్ కారిడార్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో నూట పదహారు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో కారిడార్ నిర్మాణం జరగనుంది. చెరుకు పంటకు కనీస మద్దతు ధర పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. క్వింటాకు మూడు వందల యాభై ఐదు రూపాయల ఎఫ్ఆర్పీని పెంచింది. అంతేకాకుండా అసోం మేఘాలయ మధ్య కొత్త హైవే నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే జనాభా లెక్కలతో పాటే కులగణన అని కేంద్ర కేబినెట్ నిర్ణయంతో ప్రతిపక్ష పార్టీల నోర్లకు తాళం పడినట్టే అని ప్రజలు భావిస్తున్నారు. ఇక దీనిపై Congress party M P Chamala Kiran Kumar Reddy, T P C C Mahesh Kumar Goud స్పందించారు. కేంద్ర కేబినెట్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
క్యాబినెట్లో కులగణన చెయ్యాలి అన్న ఆలోచనను మేము ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ సంవత్సరన్నర పాలనలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు కులగణన చెయ్యాలని రాహుల్ గాంధీ గారు కశ్మీర్ కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ఆ రోజున్న పరిస్థితులను గమనించి ఏ కులానికి ఎంత శాత జనాభా ఉందో ఆ కులానికి తగ్గట్టు, ఆ కులానిలో ఉన్నటువంటి శాతానికి తగ్గట్టు వాళ్ళకు అవకాశాలు కూడా అంది చెందాలని చెప్పి ఆలోచనతో.